Hi my dear competitive aspirant and parents, ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏమిటంటే అసలు ews certificate అంటే ఏమిటి, ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కు అర్హతలు మరియు నిబంధనలు ఏమిటి, అలాగే దీంట్లో ఫ్యామిలీ మెంబర్స్ యొక్క డెఫినేషన్ ఏంటి, దీనికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి, అంటే అవసరమైన పత్రాలు ఏంటి, అలాగే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే వేర్ టు అప్లై, అలాగే ఈ సర్టిఫికేట్ ఎంతకాలం వ్యాలిడిటీ ఉంటుంది అనే అంశాల గురించి ఈ వీడియోలో మీకు నేను ఇక్కడ డిస్కషన్ చేయబోతున్నాను. దయచేసి గమనించగలరు. చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకనగా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి దయచేసి గమనించండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోలు ఈ ఛానల్ ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. Let's begin video. టాపిక్లోకి వెళదామా? అసలు ews certificate అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అని ఇంగ్లీష్లో దీని యొక్క అర్థం. ews certificate అనేది ఆర్థికంగా బలహీన వర్గం చెందిన జనరల్ అనగా అన్రిజర్వ్డ్ కేటగిరీ వ్యక్తులకు ఇచ్చే ధృవపత్రమే ఈ ews certificate. జనరల్ కేటగిరీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ కాని విద్యార్థులకు ఇచ్చే సర్టిఫికేట్నే ews certificate అంటారు. ews certificate అర్హత నిబంధనలు అనగా ఈ ews certificate తీసుకోవడానికి ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏమిటి అనేది మనం ఇక్కడ డిస్కషన్ చేసుకోబోతున్నాం. మొదటగా ఆదాయ పరిమితి అంటే ఇన్కమ్ లిమిట్ ఎంత ఉండాలి అనేది ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం. ఈ ews certificate తీసుకునే అభ్యర్థుల కుటుంబం యొక్క వార్షిక ఆదాయము 8 లక్షల కంటే తక్కువగా ఉండాలి. వీరి యొక్క ఆదాయం అనగా జీతము అంటే శాలరీ, అగ్రికల్చర్ ల్యాండ్ అంటే వ్యవసాయం ద్వారా వచ్చిన ఇన్కము, వ్యాపారాల ద్వారా వచ్చిన ఇన్కము, అలాగే ఏదైనా ప్రొఫెషన్ చేస్తున్నట్లయితే మొదలైన అన్ని రకాల ఆదాయ వనరుల కలిపి 8 లక్షల రూపాయల కంటే తక్కువగా ఉండాలి అనేది మొదటి రూలు. రెండవ పరిమితి ఏమిటంటే ఆదాయ పరిమితి అంటే ప్రాపర్టీ లిమిట్ ఎంత ఉండాలంటే, కుటుంబం వద్ద ఈ కింది ఆస్తులను ఉండకూడదని ఒక నియమం ఉంది. అదేంటంటే మొదటి రూల్ ఏంటంటే 5 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండకూడదు అనేది మొదటి రూలు. రెండవ రూల్ ఏంటంటే నగర ప్రాంతంలో 100 గజాల కంటే ఎక్కువ ప్లాటు కలిగి ఉండకూడదు. మూడవ రూల్ ఏంటంటే నగరానికి బయట అనగా మున్సిపాలిటీ అవుట్ సైడ్లో 200 గజాల కంటే ఎక్కువ ప్లాటు ఉండకూడదు అనేది మరొక రూలు. నాలుగో రూల్ ఏంటంటే 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ రెసిడెన్షియల్ ప్లాటు కలిగి ఉండకూడదు అనేది ఇక్కడ మెయిన్ రూల్గా ఉంది. ఇవి ఆదాయ పరిమితికి సంబంధించిన రూల్స్. నెక్స్ట్ మూడో రూల్ ఏంటంటే కుల పరిమితి అనగా కేటగిరీ రిస్ట్రిక్షన్. ఏంటంటే ఎవరైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్కు అప్లై చేసుకోబోతున్నారో ఆ అభ్యర్థి ఎస్సీ, ఎస్టీ లేదా ఓబీసీ క్యాస్ట్కు చెందకూడదు అనేది ఒక రూల్ ఉంది. అలాగే వీరు కేవలం జనరల్ కేటగిరీ వ్యక్తులు అయి మాత్రమే ఉండాలి, వీరు మాత్రమే అర్హులు అని ఈ కుల పరిమితిలో అంటే ఈ కేటగిరీ రిస్ట్రిక్షన్లో ముఖ్యమైన అంశంగా ఉంది. కాబట్టి జనరల్ అభ్యర్థులు మాత్రమే ఈ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలి. నాలుగవ నిర్వచనం ఏంటంటే ఫ్యామిలీ డెఫినేషన్. అసలు ఫ్యామిలీ డెఫినేషన్ అంటే ఏంటో ఈ దీంట్లో చెప్పుకుందాం. కుటుంబంలో ఈ వ్యక్తులు మాత్రమే ఉంటారు ఈ ఈడబ్ల్యూ సర్టిఫికేట్లో. వారేంటంటే అభ్యర్థి ఎవరైతే అప్లికెంట్ అంటారు వీళ్ళని, ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారు మరియు వారి యొక్క తల్లిదండ్రులు, మ్యారేజ్ అయినట్లయితే వారి యొక్క జీవిత భాగస్వామి అంటే స్పౌజు, అలాగే వారికి పిల్లలు ఉన్నట్లయితే 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలందరూ కూడా ఫ్యామిలీ నిర్వచనం కింద వస్తారు అనేది ఈ కుటుంబ నిర్వచనంలో మనకి చెప్పుతుంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్కు మనం తీసుకోవాలంటే ఏ డాక్యుమెంట్స్ మనకు అవసరం అవుతుంటాయి, అవసరమైన పత్రాలు, వీటినే మనం రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అంటాం. First one Aadhaar card, second one PAN card, third one ఆదాయ ధృవీకరణ పత్రం లేదా 2 ఇయర్స్ యొక్క IT returns forms లేదా జీతం యొక్క పే స్లిప్లు. ఫోర్త్ వన్ వచ్చేసి భూమి లేదా ఆస్తి పత్రాలు అంటే ల్యాండ్ ఆర్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కావాలి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ is నివాస ధృవీకరణ పత్రము అనగా రెసిడెన్షియల్ సర్టిఫికేట్. ఈ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కోసం ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ, విద్యుత్ బిల్లులు మొదలైనవి కూడా ఈ నివాస ధృవీకరణ పత్రానికి మనం అందజేయవచ్చును. Next, sixth one is the passport size photo. Seventh one is స్వీయ ప్రకటన పత్రం అనగా సెల్ఫ్ డిక్లరేషన్ are ఏదైనా అఫిడవిట్ సమర్పించాల్సి ఉంటుంది. నెక్స్ట్, మనం ఈ ews certificate కోసం ఎక్కడ దరఖాస్తు చేయాలి, వేర్ టు అప్లై అంటే మనకి దగ్గరలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం, అంటే ఇప్పుడు దాన్ని మనం ఎంఆర్ఓ ఆఫీస్ అంటున్నాం, లేదా నియరెస్ట్గా ఉన్న ఆర్డీఓ కార్యాలయంలో ఈ ews certificate కోసం అప్లై చేయాలి. ఇది ఆఫ్లైన్ మోడ్లో మనం ఈ విధంగా అప్లై చేసుకోవచ్చును. అలాగే ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవా పోర్టల్ నుంచి కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చును లేదా అప్లై చేసుకోవచ్చును. ఎలా అప్లై చేయాలంటే ఆంధ్రప్రదేశ్లో అయితే ap.meeseva.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ పోర్టల్ నుంచి ఈడబ్ల్యూ సర్టిఫికేట్ని ఆన్లైన్లో అప్లై చేసి తర్వాత వెరిఫికేషన్ ఆఫ్టర్ దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చును. అలాగే తెలంగాణ స్టేట్ అభ్యర్థులైతే ts.meeseva.telangana.gov. అనే వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్లో వారు కూడా ఈ పోర్టల్ నుంచి అప్లై చేసుకొని వెరిఫికేషన్ ఆఫ్టర్ ఈ సర్టిఫికేట్ని వారు డౌన్లోడ్ చేసుకోవచ్చును. ఓకే, ఈ విధంగా మనం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని అప్లై చేసుకొని మనం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ను ప్రాసెస్ అంతా ఇదంతా అయిపోయిన తర్వాత మనం డౌన్లోడ్ చేసుకొని మనం కావాల్సిన సర్టిఫికేట్స్ పొందవచ్చును. ఓకేనా? Thank you very much.